Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. శుభం సినిమా పైన సమంత గారి తల్లి స్పందించారు. ఆమె ఏం చెప్పారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుభం సినిమా పైన ప్రముఖ హీరోయిన్ సమంత గారి తల్లి నివేట్ ప్రభు స్పందించారు. ఈ సినిమా పైన సమంత తల్లి స్పందిస్తూ సినిమా చూసి కడుపుబ్బ నవ్వుకున్నానని వెల్లడించారు. కాగా సమంత నిర్మాతగా వ్యవహరించినటువంటి సినిమా కావడం, నటించినటువంటి సినిమా నిర్మాతగా అలాగే ఆమె నటించినటువంటి తొలి చిత్రం ఈ శుభం సినిమా కావడం ఇక్కడ విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మే తొమ్మిదవ తేదీన విడుదలైనటువంటి ఈ సినిమా, ఈ శుభం సినిమా మంచి టాక్ సొంతం చేసుకొని మంచి సక్సెస్ఫుల్గా నడుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ మీరు సినిమా చూసి వచ్చిన వాళ్ళైతే సినిమా ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరింత మంది సినిమా చూడకపోతే తప్పనిసరిగా సమంత గారు ప్రొడ్యూసర్గా, హీరోయిన్గా అంటే దీంట్లో ఒక క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ చేశారు కాబట్టి తప్పనిసరిగా ఈ సినిమాని మీరు థియేటర్కి వెళ్ళి చూడండి. ఎలా ఉందనేది కూడా చూసి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.